Issue Maoist has created for Indian state. So వాళ్ళ తరపున కూడా they are also changing వాళ్ళ స్ట్రాటజీ, వాళ్ళ లీడర్స్ని వాళ్ళు అప్పుడప్పుడు వాళ్ళ పేరు మార్చేస్తున్నాయి, అలియాస్ పేరు పెడుతున్నాయి. సో ఖచ్చితంగా యాజ్ we speak Andhra Pradesh నుండి ఇన్ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ మాత్రం I can give information. So far intelligence inputs ప్రకారంగా, మన లోకల్ రిసోర్సెస్ ప్రకారంగా ఏఎస్ఆర్లో ఇది ఇంపార్టెంట్ లీడర్స్ చూస్తే ఆల్రెడీ ఈరోజు కల్లా ఇద్దరు మాత్రంకి ప్రజెన్స్ ఉంది. మిగతా జూనియర్ కాడర్ కానీ యూజీ కాడర్ ఉండొచ్చు, అది పాసిబిలిటీస్ ఉన్నాయి.
చేస్తున్నారంటారు, ఎంతవరకు వాస్తవం?
మీరు కూడా ఆలోచించాలి, ఒక South Bastar PLGA commander, why will he leave Maoist ideology? Already అతను ఒక పెద్ద పొజిషన్లో ఉన్నాయి. అతని పేరు పైన అతను చేసిన ఆఫెన్సెస్ మీరు చూసుకోవచ్చు, నాట్ చిన్న ఆఫెన్సెస్, సిగ్నిఫికెంట్ ఆఫెన్సెస్ చేసిన నియర్లీ 28 to 29 ఆఫెన్సెస్లో especially police forces పైన బ్లాస్టింగ్ చేయడం, అటాక్ చేయడం, ఫైరింగ్ చేయడం అన్నీ ఉన్నాయి. దాంట్లో loss to police forces, loss to tribals, loss to general public, including ఏమైనా ఇంపార్టెంట్ లోకల్ లీడర్స్ ఉన్నా వాళ్ళకి కూడా ఉంది.
2 weeks back Hidma mother Madvi Phule తోటి డిప్యూటీ సీఎం విజయ్ శర్మ అయితే కొన్ని మంత్రాలు చెప్పడం జరిగింది, లొంగిపోమని చెప్పడం. ఏం అవి సక్సెస్ అవ్వలేక కారణాలు ఏమిటి?
That only he can answer, he could have answered. అది అతనే possibility, but now it is not.
చేస్తున్నారంటారు, ఎంతవరకు వాస్తవం?
మీరు కూడా ఆలోచించాలి, ఒక South Bastar PLGA commander, why will he leave Maoist ideology? Already అతను ఒక పెద్ద పొజిషన్లో ఉన్నాయి. అతని పేరు పైన అతను చేసిన ఆఫెన్సెస్ మీరు చూసుకోవచ్చు, నాట్ చిన్న ఆఫెన్సెస్, సిగ్నిఫికెంట్ ఆఫెన్సెస్ చేసిన నియర్లీ 28 to 29 ఆఫెన్సెస్లో especially police forces పైన బ్లాస్టింగ్ చేయడం, అటాక్ చేయడం, ఫైరింగ్ చేయడం అన్నీ ఉన్నాయి. దాంట్లో loss to police forces, loss to tribals, loss to general public, including ఏమైనా ఇంపార్టెంట్ లోకల్ లీడర్స్ ఉన్నా వాళ్ళకి కూడా ఉంది.
2 weeks back Hidma mother Madvi Phule తోటి డిప్యూటీ సీఎం విజయ్ శర్మ అయితే కొన్ని మంత్రాలు చెప్పడం జరిగింది, లొంగిపోమని చెప్పడం. ఏం అవి సక్సెస్ అవ్వలేక కారణాలు ఏమిటి?
That only he can answer, he could have answered.
అది అతనే possibility, but now it is
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.